నమస్తే, welcome to our channel. మన శరీరంలో సంకేతాలకు నరాలు ప్రత్యేక బాధ్యత వ్యవహరిస్తాయి. ముఖ్యంగా ఈ నరాల బలహీనత అనే ప్రాబ్లం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం. సో దీనికి కారణాలు ఏంటి, అలాగే హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అండ్ హోమ్ రెమెడీస్ ద్వారా ఏమన్నా వర్కౌట్ అవుతుందా, ఇలాంటి అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హోమియోపతి ఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ రోజుల్లో nerve ఇంపల్స్ తగ్గిపోతుంది, నరాలు బలహీనత ఉన్నాయి అంటే దానికి ప్రత్యేకంగా ఉండే లక్షణాలు ఏంటంటారు?
ఇప్పుడు నరాల బలహీనత మీరు అడిగేటట్టు దానికి మెయిన్ సిమ్టమ్స్ మనకు ఏం కనిపిస్తాయి? పేషెంట్లు వచ్చి కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి, మెడ నొప్పి, నడుము నొప్పి, వీపులో నొప్పి, ఇవన్నీ కంప్లైంట్ చేస్తారు. తల నొప్పి అవుతుంది సార్ అని కంప్లైంట్ చేస్తారు. సరిగా నిద్ర వస్తలేదనేసి కంప్లైంట్ చేస్తారు. సో ఇట్లా ప్రెజెంటింగ్ సిమ్టమ్స్ ఉంటాయి. కొందరు పేషెంట్స్కి అయితే ఎట్లా అయిపోతుంది అంటే ఇయర్స్ నుంచి అయిపోతుంది ప్రాబ్లం, నరాల weakness. సో వాళ్ళకు అసలు లేవనికి చేత కాదు, కూర్చోనికి చేత కాదు.
ఓకే.
దానివల్ల ఫిజికల్ యాక్టివిటీ మొత్తం తగ్గిపోతుంది వాళ్ళది. దీంతో మళ్ళీ సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. ఎందుకంటే కూర్చొని ఉంటారు ఎక్కువ, ఫిజికల్గా మూవ్ చేయొద్దు అనుకుంటారు.
ఎస్
ఎందుకంటే చేతులు లాగడం, కాళ్ళు లాగడం, ఎక్కువ తినడం స్టార్ట్ చేస్తారు, వెయిట్ గెయిన్ అవుతుంది దానివల్ల. మళ్ళీ దానివల్ల ఏమో షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ఇవన్నీ వస్తాయి.
ఓకే.
సో నరాల బలహీనత ఓన్లీ నరాల వరకే సంబంధించింది కాదు, దీనివల్ల వేరే వేరే రోగాలు కూడా వస్తాయి.
ఓకే, ఏంటి సార్ అవి?
ఇవే షుగర్, బీపీ, థైరాయిడ్ చెప్పినా కదా ఇప్పుడే.
ఎస్, వేరే అదర్ తగ్గిపోవడం,
ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి వాళ్ళు ఓన్లీ ఇన్పుట్ ఉంది, అవుట్పుట్ లేదు, ఏమవుతుంది? వెయిట్ పెరుగుతుంది.
మరి ఈ నిద్రకి ఈ నరాల బలహీనతకి ఏమైనా రిలేషన్ ఉందంటారా?
సింపుల్ మీకు చెప్తాను నేను. మీరు ఎన్ని గంటలు పడుకుంటారు?
Eight hours.
Eight hours పడుకుంటారు. ఇప్పుడు కొందరు నాలుగు గంటలు, ఐదు గంటలు పడుకుంటారు. ఏంటంటే వర్క్ అంటారు, ప్రాజెక్టులు అంటారు. ఇప్పుడు యాక్టర్లు చూడండి, రెండు మూడు సినిమాలు ఒకటేసారి చేస్తారు.
అవును.
రెండు మూడు షిఫ్ట్లు ఉంటాయి. ఎక్కడ పడుకుంటారు? ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటాయి కదా రోజుకి.
అవును.
So almost sixteen seventeen hours పని చేస్తారు. నాలుగు గంటలు ఐదు గంటలు పడుకుంటారు.
ఓకే.
అయితే ఏమవుతుంది దీనివల్ల అంటే మన బ్రెయిన్ ఏంది, అన్ని nerve ఇంపల్సెస్ బ్రెయిన్లోనే ఒరిజినేట్ అవుతాయి.
ఎస్.
ప్లస్ మన బాడీ, మనం చెయ్యి జరపాలంటే కూడా, వాకింగ్ చేయాలంటే కూడా, ఏమైనా ఆలోచించాలంటే కూడా బ్రెయిన్ హెల్దీ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఏమైపోతుందంటే నాలుగు గంటలు పడుకుంటారు కొందరు.
ఓకే.
నాలుగు గంటలు పడుకుంటే ఆటోమేటికలీ వాళ్ళ బ్రెయిన్లో ఏదైతే కెమిస్ట్రీ ఉంటుంది కదా, అది చేంజ్ అయిపోతుంది.
ఎస్
ఇప్పుడు కొందరు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాక్టర్సే తీసుకోండి, వర్కౌట్ చేసి బాడీ బిల్డింగ్ చేస్తారా?
ఎస్.
వాళ్ళకు కరెక్ట్ ప్రొఫెషనల్ ట్రైనర్, ఇప్పుడు కొందరు ఫారెన్ నుంచి ట్రైనర్స్ని పిలుచుకుంటారు, ఎందుకంటే వాళ్ళు సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉంటారు. ఇండియాలో అంతా సర్టిఫైడ్ ట్రైనర్స్ లేరు, బయటికి వెళ్ళి పిలుచుకుంటారు. అఫ్ కోర్స్ ఉండొచ్చు ఇండియాలో, కానీ తక్కువ మంది. వాళ్ళు వాళ్లకు వర్కౌట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, స్లీప్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే బాడీ మంచిగా బిల్డ్ అవ్వాలంటే అడిక్వేట్ స్లీప్ ఉండాలి.
ఎస్.
స్లీప్ అనేది ఓన్లీ స్లీప్ కాదు, స్లీప్ ఒక సైకిల్ అది. ఇప్పుడు మనం ఇన్ని గంటలు పని చేస్తున్నాం, ఇన్ని గంటలు మేలుకొని ఉంటున్నాం అంటే డెఫినెట్లీ మనకు రెస్ట్ కూడా ఉండాలి. మనం పడుకుంటే మన బ్రెయిన్కి కూడా రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, మన హార్ట్ రేట్ ఒక రకంగా ఉంటుంది.
అవును. ఎస్.
మనము ఏమన్నా క్రికెట్ స్పోర్ట్స్ ఆడుతున్నాం అనుకోండి, మన హార్ట్ రేట్ పెరుగుతుంది.
అవును, పెరుగుతుంది.
సో మనం రెస్ట్ తీసుకున్నప్పుడు మన హార్ట్ రేట్ కూడా తగ్గుతుంది. సో హార్ట్ కూడా రెస్ట్ తీసుకుంటుంది, బ్రెయిన్ కూడా రెస్ట్ తీసుకుంటుంది, నరాలు కూడా రెస్ట్ తీసుకుంటున్నాయి.
ఎస్.
సో నరాల బలహీనత ఒక్కొక్కసారి సరిగా నిద్ర లేకపోతే కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
మీరు గమనించండి, మీరు ఏదో రోజు పడుకోలేదు అనుకోండి, మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది, రెండు మూడు గంటలే పడుకున్నారు, మార్నింగ్ టైం ఏదో పని ఉంది, ఏడికో పోవాలి, ప్రయాణం చేయాలి, రెండు మూడు గంటలు పడుకుంటారా?
పడుకోలేదు. అవును.
నెక్స్ట్ డే మీకు చేతులు లాగడం, కాళ్ళు లాగడం ఉంటుందా ఉండదా?
ఉంటది. అండ్ లేజీగా అనిపిస్తూ ఉంటది.
ఎందుకు? ఎందుకంటే మన నర్వస్ సిస్టమ్కి రెస్ట్ లేదు, మన నరాలకు రెస్ట్ లేదు, అందుకే అట్లా అయిపోతుంది అన్నమాట.
ఎస్. ఓకే.
అందుకే మంచిగా నిద్రపోతే నరాల బలహీనత అనేది ఉంటే కూడా అది చాలా వరకు మంచిగా అవుతాయి.
ఇది వన్ ఆఫ్ the రీజన్స్ కూడా ఉంటాయి అన్నమాట, నిద్ర లేకపోవడం అనేది.
రీజన్ ఇంపార్టెంట్ రీజన్ అది కూడా, చిన్న రీజన్ కాదు, Important reason అట్లా.
Yes. ఓకే. Yes. So ఈ స్లీప్ లేని వాళ్ళు ఎన్నో టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేసుకోవాలంటే సో ఏదన్నా హోమ్ రెమెడీ కానీ అలాంటిది ఏమైనా ఉందా?
ఇప్పుడు చాలామంది ఎవరికైతే నరాల బలహీనత కూడా ఉంది అండ్ స్లీప్ ప్రాబ్లం కూడా ఉంది, ఇద్దరిది వాడుకోవచ్చు.
స్లీప్.
మీరు ఏం చేయండి అంటే ఇలైచీలు ఉంటాయి కదా, దాన్ని పౌడర్ చేసుకోండి.
అవును. ఓకే.
దీంట్లో కొద్దిగా పసుపు వేయండి అండ్ లవంగం ఉంటుంది కదా, ఇవన్నీ మూడు కలిపేసి మంచిగా గ్రైండ్ చేసుకోండి.
అవును. ఓకే.
దాని తర్వాత ఇది ఈవినింగ్ టైంలో ల్యూకోమ్ వాటర్లో వేయండి, కొద్దిగా బాయిల్ అవుతుంది. దాని తర్వాత ఆ వాటర్ కన్జ్యూమ్ చేయండి.
ఓకే.
లవంగంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇలైచీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ మీకు బ్రెయిన్ కెమిస్ట్రీ ఏమైనా డిస్టర్బ్ అయిందంటే అవి ఇవి సెట్ చేస్తాయి. దాంతోపాటు మనం ఒక్కొక్కసారి పసుపు కూడా వేసుకుంటాం.
ఓకే.
అండ్ దీంతో పాటు మీరు ఏం చేయొచ్చు అంటే డీప్ బ్రీదింగ్ చేయొచ్చు. సో
ప్రాణాయామం లాంటివి.
ప్రాణాయామం కానీ మెడిటేషన్ కానీ ఇవి మెంటల్ ఎక్సర్సైజెస్.
ప్రీతిష్. ఓకే.
ఎందుకంటే మైండ్ కూడా కామ్గా ఉండాలి.
అవును.
అండ్ దాంతోపాటు హోమియోపతిలో ప్యాసిఫ్లోరా టెన్ ఎం అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. Passiflora ten M daily five drops in one cup of water before sleep తీసుకుంటే మీకు నరాలు లాగడం కూడా తగ్గుతుంది, నిద్ర కూడా మంచిగా వస్తుంది.
ఓకే. అంటే ఈ చేతులు కాలు లాగడము, అలాగే weakness ఉన్న వాళ్ళు కూడా ఈ పాసిఫ్లోరా తీసుకోవచ్చా?
అందరు తీసుకోవచ్చు.
ఓకే.
వెయిట్ ఎక్కువ తీసుకోవచ్చు, వెయిట్ తక్కువ తీసుకోవచ్చు. అండ్ నిద్ర కూడా మంచిగా వస్తుంది.
And it's holistic medication. దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్?
హోలిస్టిక్ మెడికేషన్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. అండ్ నరాల బలహీనతకి ఒక పేషెంట్ కూడా వచ్చిండే నా దగ్గరికి. పేషెంట్కి మెడ నొప్పి, వీపులో నొప్పి, నడుము నొప్పి, చేతులు లాగడం, కాళ్ళు లాగడం, ఎంఆర్ఐ తీయించుకొని వచ్చారు నా దగ్గరికి. మెడలో స్పాండిలోసిస్ ఉంది, నడుములో స్పాండిలోసిస్ ఉంది, డీజెనరేటివ్ చేంజెస్ ఉన్నాయి.
Okay.
Patient age forty six ఉండే. నేను అడిగాను ఏముంది టెన్షన్ అంటే, టెన్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ బాబు చనిపోయింది యాక్సిడెంట్లో, ఆ స్ట్రెస్ డెవలప్ అయింది.
ఓహో! ఓకే.
దాని తర్వాత గర్భసంచిలో ఫైబ్రాయిడ్ వచ్చింది. వాళ్ళకి అప్పటికి హోమియోపతి గురించి తెలియదు, అందుకే గర్భసంచి తీపిచ్చేసిండ్రు. లేకపోతే హోమియోపతి వాడితే గర్భసంచిలో ఉన్న ఫైబ్రాయిడ్ కూడా తగ్గుతుండే.
ఓ
గర్భసంచి తొందరగా తీసేయడం వల్ల ఏమైందంటే హార్మోనల్ చేంజెస్ వస్తాయి బాడీలో, దానివల్ల ఆర్థరైటిస్ వచ్చింది.
ఇంబ్యాలెన్స్ వస్తాయి. ఎస్. అవును.
పోస్ట్ మెనోపాజల్ ఆర్థరైటిస్ అనేది కూడా ఉంటుంది ఒకటి.
ఉంటది.
కానీ ఇప్పుడు గర్భసంచి తీసేసిన తర్వాత మెనోపాజ్ అయిపోయినట్టే కదా యంగర్ ఏజ్లో.
అంతే కదా!
సో సెవెంటీ ఇయర్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఫార్టీ ఇయర్స్కి వచ్చినాయి. దాని తర్వాత నరాల బలహీనతకి, చేతులు లాగడం, కాళ్ళు లాగడానికి మనం మందులు ఇచ్చినాం, పూర్తిగా తగ్గిపోయింది పేషెంట్కి. ఇప్పుడు నేను ప్యాసిఫ్లోరా ఏదైతే చెప్పానో అది రిలీఫ్ ఇస్తుంది మీకు.
పర్మనెంట్‌గా తగ్గాలంటే విజిట్ చేయాలి.
పర్మనెంట్గా తగ్గాలంటే మన క్లినిక్కి రావాలి, విజిట్ చేయాలి, మనం పూర్తిగా కేసు తీసుకుంటాం. ఎందుకంటే ప్రతి పేషెంట్కి మందులు వేరే ఉంటాయి, ఒకటేలాగా ఉండదు, వేరే వేరే మందులు ఉంటాయి.
ఒకటేలాగుంటది. ఒకటేలాగా ఉండదు కదా ట్రీట్మెంట్ కూడా.
సో అందుకే హోమియోపతి ద్వారా దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది మనకు.
Very nice.
So definitely ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన క్లినిక్కి రావచ్చు. ఆల్ ఓవర్ ఇండియా నుంచి పేషెంట్లు వస్తారు. అండ్ ట్రీట్మెంట్ కూడా చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది హోమియోపతిలో.
వెరీ నైస్ డాక్టర్ గారు. Thank you so much అండి. సో చూసారు కదా వ్యూవర్స్, మీకు ఎవరికైనా నరాల బలహీనత ఇలాంటి కంప్లైంట్స్ కనుక ఉంటే, అలాగే నిద్ర పట్టకపోవడం, ఈ రెండు కంప్లైంట్స్ కనుక మీకుంటే, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ డీటెయిల్స్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చు డాక్టర్ గారితో. నమస్తే డాక్టర్ గారు, thank you so much.